రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మరి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ రైతు సంఘము ఆధ్వర్యంలో ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక వ్యతిరేక విధానాల గురించి మళ్ళీ ఈరోజు నిరసన వ్యక్తం చేసేదానికి ఇక్కడ శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అధికారంలో మూడోసారి అధికార పగ్గాలు చేపట్టింది. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా నిరుద్యోగ సమస్య తీర్చలే, ఉద్యోగాలు భర్తీ చేయలే, మళ్ళీ వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేస్తామని చెప్పి వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయలే, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు విపరీతంగా పెంచేశారు, విద్యుత్ ఛార్జీలు పెంచేశారు. అదేవిధంగా మళ్ళీ నిరుద్యోగ సమస్యను మరుగుపరచలేకపోవడము, పూర్తిగా భర్తీ అనుకున్న స్థాయిలో భర్తీ లేక చేయకపోవడం కూడా అవుతా ఉంది. రాయలసీమకు అనేక వాగ్దానాలు చెప్పింది కేంద్ర ప్రభుత్వం. గతంలో పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పేసి మన పోలవేట పోలవరం ప్రాజెక్టు పూర్తి నిధులు కూడా కేటాయించకపోవడము చాలా బాధాకరం. అదే సెంట్రల్ యూనివర్సిటీ కావచ్చు, మళ్ళీ అదేవిధంగా మళ్ళీ వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు కావచ్చు, మళ్ళీ కార్మిక చట్టాలు నలభై ఏడు చట్టాలు ఉండే వాటిని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి ఈరోజు మన రాష్ట్ర దేశంలో దేశవ్యాప్తంగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేస్తూ ఉంది. ఒక పక్క చూస్తే నిత్యావసర వస్తువులు గాలిలో చుక్కలు చూపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పెట్రోల్ డీజిల్ ధరలు ఈ విధంగా పెంచుకుంటూ పోతే సామాన్య మధ్యతరగతి ప్రజల్ని మభ్యపెట్టి ఈరోజు పాలన సాగిస్తూ ఉంది. మళ్ళీ ఈ ఈ కేంద్ర ప్రభుత్వానికి చమరగీతం పాడేందుకు మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ నడుం బిగించింది. ఈనాటి నుండి కూడా కంటిన్యూగా వాళ్ళ కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలు నరేంద్ర మోదీ గారేమో వాళ్ళు అనేక రకాలుగా రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్తా ఉన్నాడు. ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన చేస్తున్నప్పుడు కూడా వాళ్ళ ఆందోళన కూడా నిర్మించుకోకుండా ఆందోళనకారులపై దౌర్జన్యాలు, నీటి ఫిరంగులతో, అదే రబ్బరు బుల్లెట్లతో ఆ మొత్తం ఉద్యమానంతా భగ్నం చేసి ఆ రైతులంతా అరెస్ట్ చేసి వాళ్ళపైన కేసులు పెట్టి ఈ విధంగా కూర్చొని పోతా ఉంది ప్రభుత్వం. ఈరోజు మీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుండేది ఒకటే, మీ విధానాలు ఇదే విధంగా కొనసాగితే ప్రజా సంఘాలు కానీ పార్టీలు కానీ లెఫ్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ చూస్తూ ఊరికే ఉండే పరిస్థితి లేదు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ మేడలు ఉంచుతాము. ఖచ్చితంగా మీ ప్రభుత్వ విధానాలు, వ్యతిరేక విధానాలు, కార్మిక విధానాలు మార్చుకోకుండా ప్రభుత్వం దిగి దిగి వచ్చేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. రాబోయే రోజుల్లో కూడా ఈరోజు మీ రైతు, సామాన్య రైతు అప్పులు తీసుకోలేకపోతా ఉన్నాడు, అప్పులు తీసుకుని నోటీసులు ఇస్తూ ఉన్నారు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో మీ గుజరాత్లో ఉన్నటువంటి అనేక మంది మళ్ళీ బడాబాబులు, బడా పారిశ్రామికవేత్తలు పారిశ్రామికవేత్త మన ప్రపంచ బ్యాంకులకు ఎగనామం పెట్టి లక్షల కోట్ల రూపాయలు పెడితే మీరు మొండి బకాయిల కింద మాఫీ చేస్తారు. అదే సామాన్య మధ్యతరగతి రైతుకు ఈ రోజులు నోటీసులు పంపించి వాళ్ళ ఆస్తులను జప్తు చేసే పరిస్థితి. ఇటువంటి వాటిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి బుద్ధి చెప్తామని చెప్పేసి తెలియజేస్తాం.